హైవ్యూస్ నిన్న హైదరాబాద్లో యూసఫ్గూడ దగ్గర ఎల్ఎన్ నగర్ అనే చోట bjp నాయకుడు సింగోటం రాము, ఇతను వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ దగ్గర. ఇతను త్వరలో ఎంపీ కూడా పోటీ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. ఇతనికి ఎవరితో అక్రమ సంబంధం ఉందట. ఇంకేముంది, నైటు పన్నెండు మంది వచ్చారు ముసుగులు తొడుక్కొని. వచ్చి రాగానే అతను పట్టుకున్నారు, బాటం మర్మాంగాలు కోసేశారు, పైన పేక్ కోసారు, ఘోరాతి ఘోరంగా చంపేసి ఇక అక్కడి నుంచి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇతనికి వేరే గ్రూపులతో తగాదాలు ఉన్నాయట. ఈ జీడిమెట్ల విలేజ్ అంటారు కదా, పేట బషీరాబాద్ అంటారు. మన సుచిత్ర దాటిన తర్వాత కొంపల్లికి మధ్యలో వచ్చింది పేట బషీరాబాద్ అని. ఆ పోలీస్ స్టేషన్లో ఈ రెండు వర్గాల మధ్య గొడవలు జరిగే కేసులు కూడా ఉన్నాయట. సో వాళ్ళల్లో ఎవరన్నానా లేదు ఇతను వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం ఉందన్న అంటున్నారు కాబట్టి వాళ్ళు ఎవరైనా వచ్చి ఇలా చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఈ ఎన్నికల సమయంలో, that means మన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల సమయంలో అసలు ఎవరైనా చంపుతూ ఉన్నారు, ఏదోదో న్యూస్లో వస్తున్నాయి. ఏంద్రా ఇది అంత అనుకున్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా ఇలాగే జరుగుతుంది. అంటే గవర్నమెంట్ ఎవరైనా మాకు సంబంధం లే, మేము చేసేది చేస్తాం. నిన్న కూడా చూసా, ఒక అతను వాళ్ళ అన్నను ఘోరాతి ఘోరంగా చంపి లొంగిపోయాడు. ఇంకోళ్ళు రైలు ట్రాక్ పక్కన డెడ్ బాడీ దొరికింది. మొన్న మధ్య వచ్చేసి చంపేసి తగలబెట్టారు. బా అంటే చూడండి సిచ్యువేషను సమాజంలో ఎలా ఉందిరా బాబు అంటే, మేము చేసే చేసేది అయితే దొరికితే దొరుకుతాం, లేదంటే మేము బిందాస్గా తిరుగు ఉంటాం తిరుగుతాం అన్నట్టుగా ఉంటున్నారు. సో దయచేసి అవి అక్రమ సంబంధాల జోలికి పోవద్దు. అండ్ ఎవరితో గొడవలు ఉంటే ఆ గొడవల్ని చక్కబెట్టేసుకొని ఏ ముద్ర నీకు గొడవద్దు, నాకు గొడవద్దు, నా బతికే నేను బతుకుతున్నట్టుగా ఉండండి. మేము ఇంతేరా బాబు, మేము గొడవలు ఇంతే, మేము మా ఇంతేరా, అద్దెరా ఇద్దరా అంటారా? మూసుకొని జాగ్రత్తగా సెక్యూరిటీ పెట్టుకోండి. లేకపోతే ఎప్పుడు ఎవడ చంపుతాడు ఏంటో తెలియటం. పోలీసులకైతే చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు దీన్ని. హైదరాబాద్లో జూబ్లీహిల్స్ పిఎస్ పరిధిలోకి వచ్చే చోట ఇంత ఘోరంగా ఓ మనిషిని మర్మాంగాలు కోసి, పీక కోసి, ఘోరాతి ఘోరంగా, అది కూడా ఒక పొలిటీషియన్ని చంపేసి వెళ్ళారు అంటే అవతల వచ్చినటువంటి వాళ్ళు బలిసిన వాళ్ళ, డబ్బున్న వాళ్ళ, రౌడీ షీటర్ల, లేదన్నప్పుడు విపరీతమైన కోపం పెంచుకున్న వాళ్ళ, పొలిటీషియన్సా తెలియదు. ఇన్వెస్టిగేషన్ అయితే చేయాలి, చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి.